When Jesus was praying
యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తున్నప్పుడు,
with his loud cries,
ఇదిగో అనేకమైన మొరలతో యేసు వారు ప్రార్థన చేస్తున్నప్పుడు, కన్నీటితో ప్రార్థన చేస్తున్నప్పుడు,
with tears, those tears and cries have attracted the disciples towards prayer.
ఆ కన్నీరు ఇదిగో శిష్యులందరినీ ఆ ప్రార్థన వైపు ఆకర్షించినవి.
And they came to Jesus.
వెంటనే వారందరూ యేసు దగ్గరికి వచ్చారు.
"Oh Master, morning you have performed miracles.
యజమానుడా, అయ్యా ఉదయకాలంలో మీరు అద్భుతాలు జరిగించారు.
Evening you have given so many signs and wonders.
అయ్యా సాయంకాలం వేళ అనేకమైన సూచక క్రియలు, మహా అద్భుతాలు మీరు చేశారు.
In the busy schedule,
అయ్యా ఇంత తీరిక లేని సమయంలో
now you are praying.
ఇప్పుడు మీరు ప్రార్థన చేస్తున్నారు.
Teach us how to pray.
అయ్యా మాకు కూడా ఎలా ప్రార్థించాలో నేర్పించండి అన్నారు.
The way John the Baptist have taught their disciples to pray, teach us how to pray."
ఇదిగో బాప్తిస్మ యోహాను తన శిష్యులకు ప్రార్థన విధానము నేర్పినట్లుగా మీరు కూడా మాకు ప్రార్థించే విధానము నేర్పించమని అడుగుతున్నారు.
The Son of God,
దేవుని కుమారుడు,
the one who is filled with Holy Spirit,
పరిశుద్ధాత్మతో నింపబడిన వాడు,
the one who was raised with Holy Spirit,
పరిశుద్ధాత్మలో లేపబడిన వాడు,
for 30 years, where his stature, where his strength, where his might, where his knowledge, where his spirit, where his soul, where his bones, where his flesh, the complete body was covered by the Holy Spirit.
ఇదిగో 30 సంవత్సరాల పాటు ఆయన యొక్క శరీరము, ఆయన యొక్క ఆత్మ, ఆయన యొక్క జీవితం అంతా కూడా సంపూర్ణంగా పరిశుద్ధాత్మతో నింపబడిన జీవితం అది.
And that person
ఆ గొప్ప వ్యక్తి
has taken some time of the busy ministry to pray.
ఇదిగో ఆ తీరిక లేని పరిచర్య చేసే సమయంలో కూడా ప్రార్థన చేసేదానికి కొంత సమయాన్ని ఆయన తీసుకుంటున్నాడు.
And that prayer, in prayer, while he was talking to God,
ఆ ప్రార్థన, ఆ ప్రార్థనలో ఆయన తండ్రితో మాట్లాడుతూ ఉండగా, ఆయన తన తండ్రితో మాట్లాడుతూ ఉండగా,
while he was talking to his Father, while he's talking to the God of Israel,
ఇశ్రాయేలు దేవునితో ఆయన మాట్లాడుతుండగా,
while he was talking with the God of Abraham, Isaac, and Jacob,
Abraham, ఇస్సాకు, యాకోబుల దేవునితో ఆయన మాట్లాడుతుండగా,
while he was talking,
ఆయన మాట్లాడుతుండగా,
while he was having a conversation with God,
దేవునితో ఆయన సంభాషిస్తూ ఉండగా,
that conversation, that tears, that cries, that weeping
ఆ సంభాషణ, ఆ కన్నీరు, ఆ యొక్క మొరలు, ఆ యొక్క పునరమ రోదనలన్నీ
was Put on the ears of disciples.
అన్నిటి కూడా శిష్యులు చెవులను ఆకర్షించినట్లుగా కనబడుతున్నాయి.